Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. ఈ Government of Telangana Medical Health Service Recruitment బోర్డుకి సంబంధించిన మనకి నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నోటిఫికేషన్ రిలీజ్ అయినటువంటి డేట్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు, twenty two August two thousand twenty five రోజు వచ్చేసి మనకి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి M H S R B dot Telangana dot G O V dot in వెబ్సైట్ల నుంచి మనకి విడుదల అయితే చేయడం అయితే జరిగింది. సో ఇది వచ్చేసి అఫీషియల్ నోటిఫికేషన్ ఫ్రెండ్స్, ఎలాంటి ఫేక్ నోటిఫికేషన్ అయితే కాదు. సో మీరు అఫీషియల్గా విజిట్ చేయాలంటే W W dot M H S R B dot Telangana dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరైతే చెక్అవుట్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ పోస్టులు ఏమున్నాయంటే మీరైతే చూసుకోవచ్చు. Civil assistant surgeon specialist in Telangana విద్యా విధాన పరిషత్కి సంబంధించినటువంటి రిక్రూట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్ట్కి సంబంధించినటువంటి Telangana స్టేట్ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి అంటే టీజీఎస్ఆర్టీసీలోకి సంబంధించినటువంటి సో ఎంపిక అనేసి అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ రెండు విభాగాలకు సంబంధించినటువంటి విధి విధానాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే చూసుకోవచ్చు మనకి ఇక్కడ జనరల్ రిక్రూట్మెంట్ బోర్డుకి సంబంధించినటువంటి. ఇంకా వేకెన్సీస్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి పోస్ట్ కోడ్ అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు జీరో వన్. అదేవిధంగా డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి Telangana విద్యా విధాన పరిషత్కి సంబంధించినటువంటి సో ఇక్కడ వేకెన్సీ అనేసి అయితే భర్తీ అయితే చేయబోతున్నారు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ మనకి నేమ్ ఆఫ్ the పోస్ట్కి సంబంధించినటువంటి సివిల్ అసిస్టెంట్ సర్జన్కి స్పెషలిస్ట్ అనెస్థియాస్కి సంబంధించినటువంటి ఇక్కడ మనకి సో వేకెన్సీ వచ్చేసి అయితే భర్తీ అయితే చేస్తున్నారు. సో ఇక్కడ మనకి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్కి సంబంధించినటువంటి టూ ట్వంటీ సిక్స్ వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేస్తున్నారు. మల్టీ జోన్ వన్ కింద, అదేవిధంగా మల్టీ జోన్ టూ కింద వచ్చేసి ఇక్కడైతే మీరైతే వేకెన్సీ అయితే చూసుకోవచ్చు. డబల్ వన్ టూ వచ్చేసి మల్టీ జోన్ వన్ కింద వచ్చేసి ఖాళీగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో జోన్ టూ కింద వచ్చేసి డబల్ వన్ ఫోర్కి సంబంధించిన వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేస్తున్నారు. సో ఈ విధంగా వచ్చేసి మనకి ఇరవై నాలుగు విభాగాలకు సంబంధించిన వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేస్తున్నారు. టోటల్గా మనకి పదహారు వందల ఇరవై మూడు వేకెన్సీ వచ్చేసి భర్తీ అనేసి అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. సో ఇక్కడ ఎయిటీన్త్ పోస్ట్ కోడ్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు టీజీఎస్ ఆర్టీసీకి సంబంధించిన సో ఇక్కడైతే భర్తీ అయితే చేస్తున్నారు. సో మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్ట్ అనెస్థియస్కి సంబంధించిన సో ఇక్కడైతే ఎంపిక అనేసి అయితే చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మనకి మెడికల్ ఆఫీసర్కి సంబంధించిన మెడిసిన్కి సంబంధించిన, అదేవిధంగా అప్థమాలజీకి సంబంధించిన, అదేవిధంగా ఆర్థోపెడిక్స్కి సంబంధించిన, నెక్స్ట్ పెడియాట్రిక్స్కి సంబంధించిన, టీజీఎస్ఆర్టీసీలకు సంబంధించిన భర్తీ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. మనకి పుల్మోనాలజీకి సంబంధించిన, నెక్స్ట్ మనకి రేడియాలజీకి సంబంధించిన ఈ విధంగా వచ్చేసి టీజీఎస్ఆర్టీసీకి సంబంధించిన సో భర్తీ అనేసి అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో సో ఖచ్చితంగా దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి ఖచ్చితంగా దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఎంపికైనటువంటి అభ్యర్థులకు సంబంధించిన ఏ విధంగా సాలరీస్ ఉంటాయంటే మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు క్లియర్గా వచ్చేసి టీవీవీపీ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇక్కడ ఇక్కడ పే స్కేల్కి సంబంధించిన చూసుకోవచ్చు. Fifty eight thousand eight fifty నుంచి one lakh thirty seven fifty rupees వచ్చేసి శాలరీ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా టీజీఎస్ఆర్టీసీకి సంబంధించినటువంటి ఏవైతే డిపార్ట్మెంట్ ఉందో, సో దానికి సంబంధించినటువంటి ఎంపికైనటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి fifty six thousand five hundred rupees నుంచి so one lakh thirty one thousand rupees వరకు వచ్చేసి ఇవ్వడం అనేసి అయితే జరుగుతుంది శాలరీకి సంబంధించినటువంటి. సో దీనికి సంబంధించినటువంటి నెక్స్ట్ ఏజ్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. ఏజ్కి సంబంధించినటువంటి ఎంత ఉండాలంటే ఇక్కడ సో మినిమం వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ అయితే నిండి ఉండాల్సి అయితే ఉంటుంది. మీరు అప్పుడైతే పోస్టులకు సంబంధించినటువంటి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో మాక్సిమం వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇయర్స్ వరకు కూడా వచ్చేసి మీరైతే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి ఏదైతే రిలాక్సేషన్ ఉంటుందో, సో ఇక్కడ కేటగిరీస్కి సంబంధించినటువంటి సో ఏజ్ రిలాక్సేషన్ అయితే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ ఎక్స్ సర్వీస్ మెన్, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ అండ్ ఈడబ్ల్యూఎస్కి సంబంధించినటువంటి ఫైవ్ ఇయర్స్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్కి సంబంధించిన టెన్ ఇయర్స్, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించిన త్రీ ఇయర్స్ అనేసి వచ్చేసి వయోపరిమితి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా education క్వాలిఫికేషన్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మనకి డిప్లొమా కానీ అదేవిధంగా డిఎన్బికి సంబంధించినటువంటి so must registered with Telangana State Medical Council అనేసి అయితే చూసుకోవచ్చు. సో Telangana బోర్డు నుంచి మీరైతే చదివి ఉండాల్సి అయితే ఉంటుంది. మీరు అప్పుడైతే ఈ పోస్టులకు సంబంధించిన దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ, అదేవిధంగా డిప్లొమా కానీ డిఎన్బి చేసినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి ఈ పోస్టులకు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇక్కడ ఫీకి సంబంధించిన అయితే చూసుకోవచ్చు. ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన ఫీ ఎంత పే చేయాలంటే so applicant must pay five hundred rupees వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన ఫీ వచ్చేసి నెక్స్ట్ ప్రాసెసింగ్ ఫీ అనేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మస్ట్ పే వచ్చేసి అప్లికెంట్కి సంబంధించిన టూ హండ్రెడ్ రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించి, అదేవిధంగా ప్రాసెసింగ్ ఫీ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. Next S C, S T, B C, E W S, P H and ex servicemen of Telangana స్టేట్కి సంబంధించిన సంబంధించిన సో ఎవరైతే అభ్యర్థులు ఉంటారో సో వాళ్ళకి సంబంధించిన ఫీ అనేది లేదు ఫ్రెండ్స్. సో ఫీ నుంచి మినహాయింపు అయితే ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి so S C, S T, B C, E W S and P H ex service మెన్కి సంబంధించిన ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో సో వాళ్ళు ఎటువంటి ఫీ అనేది పే చేయాల్సిన అవసరం అయితే లేదు ఫ్రెండ్స్. ఎవరైతే జనరల్కి సంబంధించిన అభ్యర్థులు ఉంటారో సో వాళ్ళు వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్ ఫీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్, అదేవిధంగా ప్రాసెసింగ్ ఫీకి సంబంధించిన టూ హండ్రెడ్ రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ మోడ్ ఆఫ్ పేమెంట్కి సంబంధించి ఏ విధంగా పే చేయాలంటే ఆన్లైన్ త్రూ ద్వారా వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. మీరు ఆన్లైన్కి సంబంధించి సో మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో అదేవిధంగా ఇక్కడ మల్టీ జోన్ వన్, అదేవిధంగా మల్టీ జోన్ టూకి సంబంధించి డిస్ట్రిక్ట్స్ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. Telangana స్టేట్కి సంబంధించి అంటే మల్టీ జోన్ వన్కి సంబంధించి అంటే డిస్ట్రిక్ట్స్ అయితే మీరు ఇక్కడైతే క్లియర్గా అయితే చూసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ఆసిఫాబాద్ కుమ్రంభీం డిస్టిక్కి సంబంధించి, అదేవిధంగా మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగుకి సంబంధించి, నెక్స్ట్ ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, కరీంనగర్, సిరిసిల్ల, రాజన్న, సిద్దిపేట, మెదక్, కామారెడ్డి, నెక్స్ట్ అదేవిధంగా కొత్తగూడెం, భద్రాద్రి, ఖమ్మం, మహబూబాబాద్, హన్మకొండ, వరంగల్ అర్బన్, వరంగల్ రూరల్కి సంబంధించి. సో ఈ డిస్ట్రిక్ట్స్ వచ్చేసి మనకి మల్టీ జోన్ వన్ కింద వచ్చేసి ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనకి మల్టీ జోన్ టూకి సంబంధించి అంటే సూర్యాపేట, నల్గొండ, భువనగిరి, యాదాద్రి, జనగాంకి సంబంధించి, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్కి సంబంధించి, అదేవిధంగా మహబూబ్ నగర్, నారాయణపేట్, జోగులాంబ గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూలుకి సంబంధించి డిస్ట్రిక్ట్స్ అనేసి అయితే మల్టీ జోన్ టూ కింద వచ్చేసి ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ విధంగా వచ్చేసి multi zone one, multi zone టూకి సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో లోకల్ రిజర్వేషన్కి సంబంధించి నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి రిజర్వేషన్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది హారిజెంటల్ రిజర్వేషన్కి సంబంధించి. సో నెక్స్ట్ ఇంకా ఈ పోస్టులకు సంబంధించి అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు దరఖాస్తు చేసుకోవాలంటే మీరు ఇక్కడ క్లియర్గా అయితే చూసుకోవచ్చు. ఆన్లైన్కి సంబంధించి ఏదైతే అప్లికేషన్ ఉందో, సో ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించి ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు వచ్చేసి మీరైతే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ పోస్టులకు సంబంధించి ఎంపికైనటువంటి అభ్యర్థులకు సంబంధించి అంటే మరి పోస్టింగ్ ఎక్కడ ఇస్తారంటే మీరు ఇక్కడ క్లియర్గా అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి పోస్టింగ్కి సంబంధించి సబ్ సెంటర్స్లో, అదేవిధంగా ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో, బస్తీ దవాఖానాస్కి సంబంధించి, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్కి సంబంధించి, ఏరియా హాస్పిటల్స్ అండ్ డిస్ట్రిక్ట్స్ హాస్పిటల్కి సంబంధించి, నెక్స్ట్ ఎంసీహెచ్ బ్లాక్స్కి సంబంధించి, next all other programs under N H M and సిహెచ్ఎఫ్డబ్ల్యూకి సంబంధించి, టీచింగ్ అండ్ స్పెషాలిటీ హాస్పిటల్కి సంబంధించి, నిజామ్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్కి సంబంధించి, M N J institute of and religions క్యాన్సర్కి సంబంధించిన సెంటర్స్లో వచ్చేసి మీకు అయితే ఎంపిక అనేసి అయితే చేయడం అయితే జరుగుతుంది. ల్యాబ్స్ అండర్ ఐపీఎంకి సంబంధించిన, Telangana State AIDS Control and సొసైటీకి సంబంధించిన, టీఎస్ఆర్టీసీ హాస్పిటల్కి సంబంధించిన, అదేవిధంగా సింగరేణికి సంబంధించిన hospitals under next Aarogyasri health care ట్రస్ట్కి సంబంధించి, అంటే అదేవిధంగా అదర్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి అంటే మీకు వచ్చేసి పోస్టింగ్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా వచ్చేసి మీకు పోస్టింగ్ అనేసి అయితే ఈ విభాగాలకు సంబంధించి వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చేసి పోస్టింగ్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబిలిటీ కండిషన్కి సంబంధించి ఎవరైతే అభ్యర్థులు మేల్ అండ్ ఫీమేల్కి సంబంధించి ఉన్నారో, సో వాళ్ళందరూ కూడా ఈ పోస్టులకు సంబంధించి దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది భారీ మొత్తంలో వచ్చేసి రిక్రూట్ అనేసి అయితే చేయడం అయితే జరుగుతుంది Telangana స్టేట్ బోర్డుకి సంబంధించి మనకి. నెక్స్ట్ ఈ పోస్టులకు సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. ఒక వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you, thanks for watching.